హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం చిత్తూరు జిల్లాలోని వికోటా మార్కెట్లో యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లను ఈ వీడియోలో తెలుసుకుందాం. టొమాటో పదహైదు కేజీల బాక్స్ రెండు వందల పది రూపాయలు, ఒకటి రెండు లాట్లు రెండు వందల ముప్పై రూపాయలు కూడా పలికాయి. బెల్ట్ చిక్కుడు కేజీ డెబ్బై రెండు రూపాయలు, సన్న చిక్కుడు అరవై ఎనిమిది రూపాయలు, పెన్సిల్ బీన్స్ డెబ్బై మూడు రూపాయలు, వైట్ బీన్స్ డెబ్బై ఐదు రూపాయలు, మిర్చి ఇరవై ఐదు రూపాయలు, బీరకాయలు ముప్పై ఆరు రూపాయలు, కాకరకాయలు ముప్పై రూపాయలు, పన్నీర్ కాకరకాయలు ముప్పై ఆరు రూపాయలు, సొరకాయలు ముప్పై ఎనిమిది రూపాయలు, పాలెం వంకాయలు యాభై రూపాయలు, వరి వంకాయలు నలభై రూపాయలు, స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ ఇరవై రూపాయలు, ముల్లంగి పద్దెనిమిది రూపాయలు, బెండకాయలు నలభై రూపాయలు, అనపకాయలు యాభై రెండు రూపాయలు, కందికాయలు యాభై రూపాయలు, కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల యాభై రూపాయలు, దోసకాయలు ముప్పై ఐదు కేజీల బ్యాగ్ ఏడు వందల ఎనభై రూపాయలు, క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ మూడు వందల రూపాయలు, బంగాళాదుంప నలభై ఏడు కేజీల బ్యాగ్ వెయ్యి మూడు వందల రూపాయలు, నాటి కొత్తిమీరి కట్ట పన్నెండు రూపాయలు, హైబ్రిడ్ కొత్తిమీరి కట్ట ఆరు రూపాయలు, పుదీనా కట్ట ఎనిమిది రూపాయలు, కరివేపాకు కట్ట నలభై రూపాయలు పలికాయి. వికోట మార్కెట్లో టొమాటో యాక్షన్ ఉదయం తొమ్మిదిన్నర గంటల నుంచి ప్రారంభిస్తారు. కూరగాయల యాక్షన్ మధ్యాహ్నం మూడు గంటల నుంచి ప్రారంభిస్తారు. ఇదండి ఇవాల్టి వికోట మార్కెట్ కూరగాయల రేట్ల సమాచారం. మరింత సమాచారం కోసం ఎస్ నాని న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకుని నచ్చితే వీడియోస్ను లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం.
वो का भी मिला का भी आज बिल नहीं डाले। कल लग गया।
ఏం చెప్పాలా?